అడ్డు గొర్రె చెప్పండి, అడ్డు గొర్రె. మీ ఊర్లో గొర్రెలు ఉన్నాయా? మా ఊర్లో గొర్రెలు వెళ్తుంటే రోడ్డు మీద చూడమ్మా, ఇటు చూడండి, టక్కమంటే అడ్డం తిరిగింది గొర్రె. ఏం గొర్రె అండి ఇది? అడ్డు గొర్రె. ఏంటి మా పాస్టర్ గారు సూట్ వేసాడు అంటది ఈ గొర్రె. పక్కన వాళ్ళని మెల్లి గిల్లిద్ది, వాళ్ళని జడగొట్టిద్ది ఈ గొర్రె. అంటే సూట్లు వేసుకోకుండా చిరిగిపోయిన బట్టలు వేసి తిరగమంటావు, ఎంతకాలం తిరగమంటావు ఇట్లా? ఏమండి, ఏంటి మన పాస్టర్ గారు ఈ మధ్య సరిగా వాక్యం చెప్పట్లేదు, ఈ బతుకంతా అడ్డు అడ్డుగొర్రె, ఓ అడ్డుగొర్రె. మన జీవితాలలో అడ్డుగొర్రెలుగా ఉండకూడదు. పాస్టర్ గారిని ఎవరన్నా పల్లెత్తి మాట అంటే ఒక్క మెతుకు దొరకదు, గుర్తు పెట్టుకోండి. కొంచెం కఠినంగా మాట్లాడు, don't feel. ఎవరైతే దైవజనుడిని పల్లెత్తి మాట అంటారో మెతుకు దొరకదు నాన్న. దైవజనుడిని ప్రేమించాలి. అడ్డుగొర్రెలు అడ్డుగొర్రెలు ఎవరన్నా ఉంటే రాత్రి you need to sit right your spiritual life. వాళ్ళు మందిరంకి వచ్చేసి చక్కగా ఉంటారు, పక్కన గొర్రెలు చెడగొడతా ఉంటారు. పక్కన ఒక పట్టు చీర కొనుక్కొచ్చింది అనుకోండి, కట్టుకొచ్చింది అనుకోండి, ఆ వంక కింద పైన చూస్తుంటారు. ఇది దీని పెద్ద బడాయి అండి, బడాయి గొర్రెలు. దీని పేరు ఏం పేరండి? కొంచెం చెప్పండి. బడాయి గొర్రెలు ఎవరన్నా ఉంటే రాత్రి నువ్వు ప్రార్థనా జీవితం లేకపోతే నీ లైఫ్ ఫెయిల్ అయిద్దని చెప్తున్నా. అది నా మీనింగ్.